నర్సీపట్నం శారదనగర్ లో ఆత్మహత్య చేసుకున్న దేవి అనే అవివాహిత ఆత్మహత్య చేసుకున్న ఘటన నేపథ్యంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు తెలిపారు. ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్న దేవి ఏడాదిగా అపార్ట్మెంట్ పెంట్ హౌస్ లో అద్దెకు ఉంటుందని తెలిపారు.
నర్సీపట్నం టౌన్ సిఐను. మన నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, సత్యసాయిబాబా ఆర్ట్స్ లైన్ అంటారు శారదా నగర్లో. ఆ శివార్లో ఒక పెంట్ హౌస్ పైన ఒక అమ్మాయి ఉండ- ఉంటుంది. ఆ అమ్మాయి పేరు కోండ్రపు దేవి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అన్మ్యారీడ్ ఉమెన్, మెట్టపాలెం గ్రామం, నర్సీపట్నం రూరల్ మండలం. ఆ అమ్మాయి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీలో ఎంప్లాయీగా పనిచేయడం జరుగుతుంది. అందులో ఆ ఇంటికి వెళ్ళి రావడం దూరం అవుతున్న ఉద్దేశంతో ఆ ఇంటి ఇంటి దగ్గర ఉం- ఉం- ఉండడం, అదే అద్దె తీసుకుని ఉంటుంది ఈ సంవత్సరాల కాలం నుంచి. ఈ రోజు మనకి ఈ రోజు సుమారు రెండు ఆ ప్రాంతంలో మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక అమ్మాయి అక్కడ హ్యాంగింగ్ చేసుకుంది ఇంటి పైన. ఆ ఇంటి పైన అనేసరికి మేము వెళ్ళాము, వెళ్ళడం జరిగింది. ఆ, వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిలవడం జరిగింది. వాళ్ళ సమక్షంలోనే మేము ఇంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఇంట్లో ఏమైందంటే ఇన్సైడ్ బోల్ట్ అంటారు దాన్ని, అంటే లోపల గడి పెట్టుకుని ఆ అమ్మాయి హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. మనం దాన్ని బ్రేక్ చేసుకొని, ఆ, అంటే కిటికీ పక్కన వెళ్ళి ఈ ఒక హ్యా చేయి పెట్టి అలా తీసి వాళ్ళందరి సమక్షంలో లోపలికి వెళ్ళి చూసేసరికి ఫ్యాన్కి రూమ్లో హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. వెంటనే అమ్మాయి హాస్పిటల్కి షిఫ్ట్ చేసాము. షిఫ్ట్ చేసి ఆ, వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చారు. కంప్లైంట్ వాటి మీద ఇన్- ఇది కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. సరైన రీజన్ వాళ్ళకి తెలియట్లేదు ఏంటన్నది. ఆ రీజన్ ఐడెంటిఫై కావాలంటే ముందు మనం ఈ ప్రొసీజర్ అంతా ఫోన్ చేసిన తర్వాత ఆవిడకి ఫోన్ ఉంది, సెల్ ఫోన్ సీజ్ చేశాము. దాన్ని సీడీఆర్ అన్ని పెట్టి మిగతా ప్రొసీజర్ అంతా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అంతా తర్వాత చేసి చెప్తానండి. Thank you.
Sir, వాళ్ళ తల్లిదండ్రులైనా ఎవరి మీద ఫిర్యాదు చేశారా?
ఎవరి మీద చెప్పలేదు.
అనుమానంగానే వ్యక్తం చేశారా?
ఇప్పుడు అమ్మాయికి తండ్రి లేరు, తల్లి ఉంది. తల్లి ఇద్దరు కూతుర్లు అనమాట అమ్మాయి. ఆవిడకి ఇద్దరు కూతుర్లు, ఒక అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది. ఈ అమ్మాయి ఇంకా మ్యారేజ్ కాలేదు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఏమి డౌట్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఆ, దర్యాప్తు చేయండి అనేసి మాత్రం మనకి కంప్లైంట్ ఇచ్చారండి.
సార్, ఫిర్యాదు ఎవరు ఇచ్చారు? ఫిర్యాదు అండి?
మదర్ ఫిర్యాదు, మదర్ కోండ్రపు మంగ, వాళ్ళ మదర్ పేరు కోండ్రపు మంగ గారు, ఆవిడ ఇచ్చింది.
పేరండి, పేరండి? Thank you sir.
Thank you.